విశాఖ జిల్లా అగ్నికుల క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో సింధియా న్యూ కాలనీ సంఘం పాఠశాల భవనం నందు డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి జాతీయ జెండా పతాకావిష్కరణ తెప్పల వెంకటరమణ, ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్, పతాకావిష్కరణ గావించారు. అలాగే సైని రామారావు, ట్రేడ్ యూనియన్ నాయకులు, జాతీయ జెండా పతాకావిష్కరణ గావించారు. అనంతరం పేదలకు సుమారు మూడు వందలు మందికి జిల్లా సంఘ పెద్దల చేతుల మీదుగా చీరలు మరియు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి విశాఖ జిల్లా అగ్నికుల క్షత్రియ సంఘం అధ్యక్షులు మాతా వెంకటరమణ అధ్యక్షత వహించారు. అలాగే కార్యక్రమానికి సంఘ పెద్దలు వాడ్రేవు సింహాచలం, తెప్పల శాంతారావు, మాజీ మేయర్ పులుసు జనార్దన్ రావు, ఆపఫ్డెక్ డైరెక్టర్ అంగదుర్గా ప్రశాంతి, స్టేట్ అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ అంగ కృష్ణ, సీరం ఉమామహేశ్వర్, స్టేట్ ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డు గ్రహీత శ్రీమతి తెప్పల సుజాత, అంగ కృష్ణ, లోకనాథం, విశాఖ అగ్నికుల క్షత్రియ సంఘ గౌరవ అధ్యక్షులు శ్రీ పోతా బత్తుల హరిబాబు, ప్రధాన కార్యదర్శి శ్రీ రేకాడ సత్యనారాయణ, కోశాధికారి కీలు మజ్జి గౌరీ గణేష్, డాక్ యార్డ్ మరియు షిప్ యార్డ్ అధ్యక్ష కార్యదర్శులు, అలాగే వివిధ సబ్ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, మహిళలు మరియు సంఘ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అమలాపురం వాస్తవ్యులు కీసే పొన్నాడ నాగేశ్వరరావు, కీసే పొన్నాడ సీతామాలక్ష్మి గార్ల జ్ఞాపకార్థం వాళ్ల కూతురు విశాలాక్షి చేతుల మీదుగా అగ్నికుల క్షత్రియ విద్యార్థిని విద్యార్థులకు మెరిట్ స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన సంఘ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున విశాఖ జిల్లా అగ్నికుల క్షత్రియ కార్యవర్గం తరపున హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియచేశారు.